హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంకా చిన్ననైతే స్నానం చేయించేసి బొజ్జో పెట్టేశానండి, పడుకున్నాడు వీడు. ఇప్పుడైతే మేము బయటకు వెళ్తున్నాం అనమాట. ఇంకా నేనైతే రెడీ అవ్వాలి, బాబునైతే రెడీ చేసేసాను, నేనైతే రెడీ అవ్వాలి. మా హస్బెండ్ అయితే కింద ఉన్నారు, అదే ఆవుల్ని నీళ్ళలో కట్టి వస్తానని చెప్పి అయితే వెళ్ళారనమాట. ఇంకా మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీకు వెళ్తూ వెళ్తూ వీడియోస్లో చూపిస్తాను. ఇప్పుడైతే బ్యాగ్ సర్దాలి. బ్యాగ్ సర్దడం అంటే ఊరు వెళ్తున్నాను అనుకోకండి, పక్క ఊరు వెళ్తున్నాం అనమాట, వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే ఒక రెండు డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి అవి, అలానే ఒక నాలుగు టాపులు ఉన్నాయి అవి, ఇవన్నీ కుట్టిందామని చెప్పి అయితే వెళ్తున్నాను. ఎప్పటి నుంచో అలానే ఉంటున్నాయి, ఇంకా వేసుకునేది ఏమీ ఉండట్లేదని చెప్పి అవైతే స్టిచ్చింగ్ చూడడానికి అయితే వెళ్తున్నాను అనమాట. అలానే ఇంకా ఏమైనా చిన్న చిన్నవి కావాలంటే కనుక అక్కడ తీసుకుందామని చెప్పి అయితే మేము బయలుదేరుతున్నాం. వీడియోని చూస్తూనే ఉండండి, కంటిన్యూ అవుతుంది. ఇంకా చెప్పాను కదండి డ్రెస్సెస్ అయితే ఉన్నాయని చెప్పి, అవైతే ఇవే అనమాట. ఇవైతే నా పెళ్ళి అవ్వక ముందు అనమాట తీసుకున్న డ్రెస్సులు ఇవి. మెటీరియల్స్ అండి, ఒక నాలుగు తీసుకున్నానేమో, ఆ నాలుగు అలానే ఉన్నాయి బీరువాలో, కుట్టించలేదు అప్పటి నుంచి కూడా, కుట్టించాలి ఇవన్నీ. ఇప్పుడు ఫస్ట్ అయితే రెండు ఇచ్చి చూద్దాం ఎలా కుడతారో ఏంటని. మాకైతే టైలర్ ఎవరున్నారో కూడా ఏం తెలీదు, అక్కడికి వెళ్తేనే కానీ ఈ ఎండలో ఎలా తిరగాలో ఏంటో అదే ఆలోచిస్తున్నాను. ఎవరైనా అక్కడ అడిగితే చెప్తారు కదా ఎవరైనా టైలర్ ఉన్నారు అంటే, అలా అడుగుదామని చెప్పి. ఇదైతే మొన్న మా ఆయన పెళ్లి రోజుకి కొన్నారనమాట. ఏదో ఆయనకి సెలక్షన్ బాగానే ఉంది, ఆయనకి కలర్ నచ్చిందని తీసుకున్నారు, కానీ పెద్ద సైజ్ అండి, డబుల్ ఎక్స్ఎల్. ఇది ఎన్ని కుట్లు వేయించాలో ఏంటో. ఇది కూడా నా ప్రెగ్నెంట్కి ముందనమాట ఈ టాప్, ఇది సైడ్ కుట్లు వేయించలేదు. అలానే ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర డీమార్ట్లో తీసుకున్న టాపు. ఇది కుట్టు వేయించాను కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత సన్నదైపోయాను అనుకుంటా, బాగా లూజ్గా ఉంది. ఇది ఇంకొక కుట్టు అయితే వేయిందామని చెప్పి. ఇది మొన్న ఇక్కడ ట్రెండ్స్లో తీసుకున్నాను అనమాట టాపు, బాగుంది, తక్కువ ప్రైస్కి, క్లాత్ కూడా బాగుంది కదా అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు అలానో సమ్మర్ కదా, డైలీ వేర్కి బాగుంటుందని చెప్పి ఇంక ఇవైతే తీసుకువెళ్తున్నాము. అలానే ఇప్పుడు బాగా ఎండగా ఉంటుంది కదా, మా ఆయన్ని అయితే ఒక నైట్ డ్రెస్ కొనమని చెప్పాను, ఏమంటారో చూద్దాం. ఎందుకంటే టాపు, లెగ్గిన్, షాలు ఇవన్నీ వేసుకోవడానికి కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. సరే చూస్తాను, కాటన్లో ఏమైనా నైట్ డ్రెస్ ఉంటే ఒకటి తీసుకుంటాను, బాగుంటే మనం తర్వాత ఇంకొకటి తీసుకోవచ్చు అనమాట. ఇంకేవైతే ఇవన్నీ మనం పట్టుకొని బయలుదేరదాం. అలానే వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోస్ నచ్చితే కనుక లైక్ ఇవ్వండి మర్చిపోకుండా. మీరు ఇచ్చే సపోర్ట్తో ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి మాకు ఉత్సాహం అయితే కలుగుతుంది అనమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మొన్న అయితే కనుక ఇంటికి బట్టలు అమ్మడానికి వస్తారు కదండి, వారం వారం వస్తూ ఉంటారనమాట. ఆయనకైతే ఇచ్చానండి, దగ్గర దగ్గర నెల అయిపోతుంది అనమాట. మొన్న తీసుకొచ్చి క్లాత్ సరిపోలేదు, ఇది చిన్న బ్లౌజ్ అంటమ్మా అని చెప్పి ఇచ్చేసారు. అదేదో వెళ్ళిన వెళ్ళిన మరుసటి వారమే చెక్ చేసి ఉంటే కనుక సరిపోతుంది కదా. నెల అయితే ఈ జాకెట్ ఈ ఆది బ్లౌజు ఆయన దగ్గర అయితే పెట్టుకున్నారనమాట. ఇలా ఉంటుంది ఇక్కడ. ఇంకా అమ్మవారి ఇంటికి వెళ్తే అక్కడే కుట్టించుకోవాలి. ఈ బ్లౌజు ఈ శారీ పైన నేను బ్లాక్ జాకెట్ వేసి అయితే కట్టుకుంటున్నాను. అందుకని బ్లాక్ అయితే మా అత్తయ్య వేసుకునేవ్వట్లేదు, వద్దంటున్నారు. బ్లాక్ బ్లాక్ వీళ్ళు వాడరంట, వేసుకోరంట.
ఇంకా అందుకనే చెప్పి ఇస్తే నెల రోజులు పెట్టుకున్నాడు అనమాట. సరే, వీడియో అయితే కంటిన్యూ అవుతూనే ఉంటుంది, చూసేయండి. నేనైతే ఇప్పుడు ఫేస్ వాష్ అయితే చేసుకుని వచ్చానమాట. జస్ట్ క్రీమ్ రాసుకుని పౌడర్ రాసుకుని బొట్టు పెట్టుకోవడమే. నేనైతే ఈ మధ్య రోజ్ వాటర్ అయితే యూస్ చేస్తున్నానండి, ఎందుకో నాకు బాగుంది అనిపించింది. టైం దగ్గర దగ్గర పన్నెండు అయిపోయింది, చాలా ఎండగా అయితే ఉంది. ఇది వైట్ టోన్ క్రీమ్. అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర డిమార్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాను తీసుకున్నాను వాడలేదు అప్పటి నుంచి, ఇప్పుడైతే వాడుతున్నాను. చిన్నుకు కూడా భోజనం పెట్టి వండేసానండి, బాక్స్లో పెట్టేసుకున్నాను. అప్పుడు ఎక్కడైనా కూర్చొని పెట్టేస్తాను వాడికి కూడా. పౌడర్ ఏంటో మేకప్ వేసుకోవాలని ఇంట్రెస్టే లేదండి. మా అక్క నేను అయితే చెప్తే ఎవరైనా తిడతారు కూడా. మూడు వేలు పెట్టి మేకప్ ఐటమ్స్ అయితే కొన్నామన్నమాట. అవి అలాగే ఉన్నాయి, వాడట్లేదు. Sticker, Sugar brand lip balm ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడే వాడుతున్నాను అనమాట. ఇంట్రెస్ట్ అయిపోయింది ఇలాంటివి వేసుకోవాలి రాయాలి అని. షుగర్ బ్రాండ్ లిప్స్టిక్ జస్ట్ లైట్గా అయితే వేస్తాను. నాకు ఈ కలర్ నచ్చలేదు, ఏదో డార్క్గా అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ నాకు గుర్తొస్తే బాగా రెడీ అవుతానండి, లేదంటే లేదు. ఇది వెల్వెట్ ఐస్ మస్కారా. నాకు ఐలైనర్ వేసుకోవడం అసలు రావట్లేదు అనమాట, ఎంత ట్రై చేసినా.
డాజ్లర్ కంపెనీ కాజల్. ఇంకంతే కదా, పిల్లలు పుట్టిన తర్వాత మన మీద ఇంట్రెస్ట్ మనకే తగ్గిపోద్ది, రెడీ అవ్వాలన్న ధ్యాసే ఉండదు అనమాట. జాబ్ చేస్తూ ఉన్నామనుకోండి, రెగ్యులర్గా మనం చేసే వర్క్ మనం చేసుకుంటాం కాబట్టి, జాబ్ చేస్తూ ఉన్నామనుకోండి ఇంకా రెగ్యులర్గా మన పని మనం చేస్తాం కాబట్టి రెగ్యులర్గా రెడీ అవుతామన్నమాట. ఇంకా ఇంట్లోనే ఉండడం ఒకటేమో, ఇంట్లో పనులకి ఇంకా అలా అయితే టైం సరిపోతుందన్నమాట. మన ఫేస్ పైన కానీ రెడీ అవ్వాలని ఇంట్రెస్ట్ కానీ ఏమీ ఉండట్లేదు అసలు నాకైతే. ఇంకా బొట్టు అయితే పెట్టేసుకుంటా. ఇది అమ్మవారి కుంకుమ అనమాట, మొన్న గుడికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. మధ్య వేలతో అయితే పెట్టాలంటారు కదా, పెట్టేస్తా. ఓకే, కుదిరితే అరుణాచలం వెళ్తామన్నమాట, లేదంటే ఇక్కడే పక్కన మంగళం అని చెప్పి ఒక ఊరుంది, అక్కడే ఏమన్నా ఉందేమో అని చెప్పి ట్రై చేసి అయితే వచ్చేస్తాము. ఎందుకంటే చాలా ఎండగా ఉంది. చూద్దాం. ఎలా ఉన్నాను, బాగున్నానా? ఇంకా డ్రెస్ ఎలా ఉందో చెప్పండి. ఇది మ్యారేజ్ మ్యారేజ్ కని తీసుకున్న డ్రెస్ అనమాట. ఇప్పుడు బాగా సరిపోతుంది, అంటే అంత సన్నమైపోయాను నేను. చూసారు కదండి, వీడియో అయితే కంటిన్యూ అవుతూ అవుతూనే ఉంది. ఇంకా దారిలో మేమైతే ఫస్ట్ మిషన్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. అది మా మా హస్బెండ్ వాళ్ళ చుట్టాలే అంట, అక్కడైతే ఇచ్చేసి ఇంకా దారిలో మంగళం అయితే కాదండి అరుణాచలమే వచ్చామన్నమాట.
ఉమ్?
ఇక్కడ ఇంకా సూపర్ మార్కెట్ దగ్గరికి అయితే ఆగాము.
మకానం మళ్ళీ పోలేకాను.
ఇక్కడ టీ పొడి అయితే అన్నీ అయిపోయినాయి. అరుణాచలంలో అయితే టీ పొడి ఒక ప్యాకెట్ అయితే ఎనభై రూపాయలు అనమాట. బాగుంటుంది అది. మా హస్బెండ్ అక్కడ తీసుకుందాంలే అని చెప్పి ఇంక ఇక్కడ సూపర్ మార్కెట్లో టీ పొడి అయితే వద్దు అన్నారనమాట. ఇంక ఇక్కడ ఆవిడ ఒక ఒక సేల్స్ గర్ల్స్ ఉంటారు కదండి, ఆవిడ సోప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది నాకు, బాగుంటుంది వాడండి అని. సరే చూద్దామని చెప్పి పప్పాయ ఫ్లేవర్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇంకంతే అండి, చిన్న చిన్న వస్తువులు తీసుకున్న వెయ్యి రూపాయలు బిల్ అయిపోయింది. ఎలా అయిందో అర్థం కావట్లేదు, అన్నీ ఎనభై రూపాయలు కాస్ట్లోనే కదా ఉంటాయి, అందుకోసమేమో. ఇంకా దారిలో చిన్నుకి బాగా ఏడుస్తున్నాడని చెప్పి ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసే దారి అనమాట అండి. ఇంకా చిన్నుకి అయితే భోజనం తినిపించేస్తూ మేము పక్కన పుచ్చకాయ అమ్ముతుంటే మా హస్బెండ్ అయితే తీసుకొచ్చారు. ఇంకా అది తింటూ నేను చిన్నుకైతే భోజనం తినిపించాను.
చాలా ఎండగా ఉంది, చూసారా ఎంత ఎండగా ఉందో. ఇంకా మేము కూడా ఇంటికైతే వెళ్ళాలి. టైం దగ్గర దగ్గర మూడున్నర పావుతక్కువ నాలుగు అయిపోతుంది అనుకుంటా. చిన్న ఒక చిన్న కుక్క పిల్ల ఉంటే చూస్తూ తింటున్నాడు. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you.